తెలంగాణ పౌర సమాజానికి నమస్కారం. నా పేరు సంతోష్ మద్దెల, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమకారుని, తెలంగాణ ఉద్యమకారుని. మిత్రులారా, మీ ముందుకు రానికి ఒక కారణం ఏంటంటే, శుక్రవారం రోజు ఈటల రాజేందర్ గారు పత్రికా సమావేశంలో కేసీఆర్ స్వభావం, కేసీఆర్ నేచర్, కేసీఆర్ ఇప్పుడు సమకాలీన రాజకీయాలలో తెలంగాణ ఎట్లా మోసం చేస్తూ ఉన్నాడు, తను నెగ్గడం కోసం తన శత్రు పార్టీలను కూడా ఎట్లా మంచిగా చేసుకొని సహాయం చేసి ప్రధాన ప్రత్యర్థులను తెలంగాణ ప్రజలను ఎట్లా వంచిస్తుండో అనే అంశం మీద ఈటల రాజేందర్ గారు మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ మీద ఒక ఆరోపణ చేశారు. కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీకి మునుగోడు ఎన్నికల్లో సాయం చేసిందని. మునుగోడు ఎన్నికలలో ఏం జరిగిందో తెలంగాణ సమాజం మొత్తం క్షుణ్ణంగా పరిశీలించింది. మునుగోడు ఎన్నికలు జరుగుతున్న క్రమంలో మొత్తం మంత్రివర్గాన్ని అక్కడ దించి, మొత్తం రాష్ట్ర క్యాబినెట్ అంతా అక్కడ కూర్చోబెట్టి, అయినా కూడా గెలుస్తట్టు లేవని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారిని ఓడగొట్టాలనే ఏకైక ఉద్దేశంతో కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా తనే సహాయం చేసిండు అని ఒక ఆరోపణ చేసిండ్రు. అది నిజం. తెలంగాణ సమాజమే ఆ మాట చెప్తా ఉన్నది. తెలంగాణ సమాజము, మునుగోడు ప్రజలు ప్రతి గ్రామానికి వెళితే కాంగ్రెస్ పార్టీ దగ్గర పైసలు లేవు, పైసలు మొత్తం టీఆర్ఎస్ వాళ్ళే సాయం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకు పెరిగితే బీజేపీ పార్టీ ఓడిపోయి తద్వారా తెలంగాణలో బీజేపీ యొక్క ప్రాబల్యం తగ్గుతుంది. ఏ ఈటల రాజేందర్ అయితే కేసీఆర్ను ఓడించి తెలంగాణ ప్రజలను విముక్తి చేద్దామని చూస్తూ ఉన్నాడో ఆయన ఆలోచన గన్ని కొడతారన్న ఉద్దేశంతో కేసీఆర్ వేరే పార్టీలను కూడా మంచిగా చేసుకుని ఇట్లా సహాయం చేస్తున్న ఉద్దేశంతో చెప్పింది తప్ప ఎక్కడ రేవంత్ రెడ్డి గారి పేరు కానీ రేవంత్ రెడ్డి పార్టీ అభ్యర్థి పేరు కానీ తీసుకోలేదు. అయితే దీనికి రేవంత్ రెడ్డి ఎందుకు ఉలిక్కి పడుతుండో అర్థం కావట్లేదు. భాగ్యలక్ష్మి టెంపుల్ అని భావోద్వేగాలను రెచ్చగొడుతూ నిన్న తనంతట తాను కల్పించుకొని తన పార్టీలో తనకు ప్రాధాన్యత పోయిందని, తెలంగాణ పౌర సమాజం నన్ను పట్టించుకుంటలేదని, సీనియర్లు కూడా నాకు ఎవరు సహకరిస్తలేరు కాంగ్రెస్ పార్టీలోనని, అంతర్గత కలహాలతోని క్షీణించిపోతున్న కాంగ్రెస్ పార్టీలో తన పేరును తెరవడం కోసం ఈటల రాజేందర్ లాంటి వ్యక్తిని కావాలని ఢీ కొడితే నేను మళ్ళీ ఏదో ఫేమ్లోకి వస్తా, లైన్లోకి వస్తా, మళ్ళీ నన్ను గుర్తిస్తుందని చెప్పి ఒక కపట నాటకంతో మీడియా స్టంట్తోని నిన్న వచ్చి భాగ్యనగర్ టెంపుల్ దగ్గర అమ్మవారి దగ్గర కొంచెం డ్రామా చేయడం జరిగింది. అది చేస్తున్న క్రమంలో నాలుగైదు వలగరు మాటలు మాట్లాడిండు. తెలంగాణ పౌర సమాజంగా విద్యార్థి ఉద్యమకారులుగా నీకు హెచ్చరిస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి, నీకు తెలంగాణ సమాజానికి కానీ, తెలంగాణ ఉద్యమానికి కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి కానీ ఏమైనా సంబంధం ఉందా? అసలు నువ్వెవరు తెలంగాణలో, ఎక్కడి నుంచి వచ్చినావు? అసలు నీకు టీడీపీ పార్టీ, లేకుంటే ఆంధ్ర పార్టీ, లేకపోతే నీకు కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీల నుంచి వచ్చినావు నువ్వు? నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత సీనియర్లు 70 ఏళ్ళుగా నిర్మించిన కాంగ్రెస్ పార్టీ స్వభావాన్ని, కోటను దోసుకొని వాళ్ళని చిత్రహింసలు పెట్టుకుంటా నువ్వు ఆర్టీఏ చట్టాల కింద వివిధ రకాలుగా డబ్బులు వసూలు చేసినావని ఆరోపణలు ఉన్నాయి. మంత్రి మల్లారెడ్డి గారు స్వయంగా ఏడ్చుకుంటా నేను వనరాని మాటలు అని చెప్పి ఆరోపణలు చేసిన దానికి సమాధానం చెప్పలేనివి, ఓటుకు నోటు కేసులో ప్రజలకు సమాధానం చెప్పలేనివి, కరీంనగర్లో తెలంగాణ ఉద్యమకారుల మీద నువ్వు తెలంగాణకు వ్యతిరేకమైన పార్టీలో ఉండి తుపాకీ పట్టుకొని తిరిగినప్పుడు వాటికి సమాధానం చెప్పలేనివి, మానుకోట ఘటనకు సమాధానం చెప్పలేనివి, నువ్వు తెలంగాణ ప్రజల మీద తిరగబడ్డోనివి, తెలంగాణ ప్రజలను అణచివేసి తెలంగాణ రాకుండా చూడాలనుకున్నోనివి, ఇలా తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణను మోసం చేసిన కేసీఆర్ నువ్వు స్వరూపాన్ని బట్టబయలు చేసే క్రమంలో ఒక ఆరోపణ చేసిండ్రు, కాదని నిరూపించుకో. ఏడికి దొరికితే ఆడికి మాట్లాడితే తెలంగాణ ప్రజలు నిన్ను రాజకీయ సమాధి చేస్తారు. నిన్ను ఎవరు కూడా రాజకీయ నాయకునిగా తెలంగాణలో చూడట్లేదు. కాంగ్రెస్ పార్టీలో నుంచి ఒక్క అడుగు బయటికి చూడు, నీ జీవితం ఏందో నువ్వేందో తెలుస్తుంది. నువ్వెవ్వరికి ఎక్కడ ఒప్పందాల ప్రకారం పనిచేస్తున్నావు అని తప్ప నీకు ఆ అధ్యక్షుడు ఎట్లా వచ్చిందో కూడా ఆరోపణలు ఉన్నాయి, అవి నిరూపించుకో ఫస్ట్. నువ్వు ఈటల రాజేందర్ గారిని ఏది దొరికితే ఆడికి మాట్లాడితే సమాజం నిన్ను క్షమించదు. నువ్వు తెలంగాణ మొత్తం తిరుగుడు కాదు కదా, పౌర సమాజం నిన్ను కొడంగల్లోనే తరిమి కొడుతుంది. అనవసరంగా టెంప్ట్ అయి పొలిటికల్ లిటరసీ లేకుండా చిన్న పిల్లగాడు మాట్లాడినట్టుగా మాట్లాడితే రాజకీయంగా భూస్థాపితం అవుతావు. నువ్వు గుర్తుపెట్టుకో, ఇంకొకసారి ఈటల రాజేందర్ గారి మీద అవాక్కులు చెవాక్కులు పేలిస్తే విద్యార్థి ఉద్యమకారులుగా, తెలంగాణ ఉద్యమకారులుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే నిన్ను ఖతం చేసేస్తారు రాజకీయంగా. నేను మళ్ళొకసారి నీకు హెచ్చరిస్తా ఉన్నా, ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ లేదా దానికి ప్రెస్ మీట్కు స్పందించేటప్పుడు కానీ క్షుణ్ణంగా ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతుండో వినడం నేర్చుకో. నువ్వు తెలంగాణ ప్రజలలో ఏమున్నదో చూసుకో, నీ పార్టీలో ఉండే నాయకత్వం ఏం కోరుకుంటుందో చూసుకొని అప్పుడు మాత్రమే స్పందించు. చిట్టికి మాటికి ఎట్లా దొరికితే అట్లా స్పందిస్తే పల్చగా అయిపోతావు, వెలిసిపోతావు, టెంప్ట్ అయితే రాజకీయంగా సమాధి చేయబడతావు. నీకు హెచ్చరిస్తా ఉన్నాం, ఇంకొకసారి ఈటల రాజేందర్ గారి తెలుగు వస్తే నీకు తగిన గుణపాఠం చెప్తాం. భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గరికి వెళ్ళి తమరు ప్రమాణం చేసిండ్రు, మంచిగానే ఉన్నది. కానీ ఓటుకు నోటు విషయంలో నేను ఇయ్యలేదు కొనలేదు అని ఒకటి ప్రమాణం చేస్తావా? మంత్రి మల్లారెడ్డి గారు నన్ను వేధించి డబ్బులు తీసుకున్నారు అన్న దానికి ప్రమాణం చేస్తావా? 50 కోట్లు నేను మాణిక్యం ఠాగూర్కి ఇయ్యలేదు అని చెప్పి ప్రమాణం చేస్తావా? దాంతోపాటు తెలంగాణలో ఉండే సీనియర్లందరినీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమకారులకు పార్టీలో ప్రాతినిధ్యం కల్పించకుండా కొందరు తాబేదారులకు మాత్రమే నేను ఇచ్చిన నిజాయితీగా ఉన్నా అని చెప్పి దాని మీద ప్రమాణం చేస్తావా? ఈటల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమకారుడు కాదు, ఆయనకు సంబంధం లేదు అనే విషయం మీద ప్రమాణం చేస్తావా? లేకుండా నువ్వే నికారసైన తెలంగాణ బిడ్డను ప్రమాణం చేస్తావా? ఇవన్నీ కూడా గుర్తుంచుకో. ఒకరిని ఏలెత్తి చూపేటప్పుడు 5 ఏళ్ళు నీ దిక్కు చూస్తే రేవంత్ రెడ్డి, నువ్వు అహంకారపూరితమైన ధోరణితోని ప్రవర్తిస్తే రాజకీయంగా నీకు గుణపాఠం తప్పదు.